వైఎస్ జగన్పై TUDA chairman Diwakar Reddy fire అయ్యారు. నెల్లూరుజిల్లా పర్యటనలో జగన్ కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేశారని ఆయన అన్నారు. ఇక చంద్రబాబు రాజకీయ అనుభవం అంతా జగన్ వయస్సు లేదని మండిపడ్డారు. చంద్రబాబును నోటికొచ్చినట్లు మాట్లాడితే ఇక ఊరుకునేది లేదని దివాకర్ రెడ్డి హెచ్చరించారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. యాక్చువల్గా నేను ప్రమాణ స్వీకారం చేసిన వంద రోజుల వరకు ప్రెస్ ముందుకి రావుందనుకున్నాను. ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీ నాకు హండ్రెడ్ డేస్ అవుతుంది. So August twenty eighth twenty ninth కొద్దిగా భారీగా అందరినీ పిలిచి ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నాను. కానీ బ్యాడ్ టైం, నిన్న మార్నింగ్ నుంచి ఫుల్ వర్క్స్లో ఉన్నాను. నేను నిన్న ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత టీవీ చూసిన తర్వాత చాలా బాధేసింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు నెల్లూరుకి ప్రకటన రావటం, వచ్చినప్పుడు అక్కడ మాట్లాడినటువంటి మాటలు విని చాలా బాధేసి ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా రాత్రి రాత్రి కనుక్కొని ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కనీసం ఇప్పటికైనా వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నూట యాభై ఒక్క సీట్లతో ప్రజలు మీకు అధికారాన్ని ఇస్తే ఐదు సంవత్సరాలు తిరగక ముందుగానే పదకొండు సీట్లతోనే మిమ్మల్ని పరిమితం చేసేస్తే దానికి కారణం ఏందనేది అట్లీస్ట్ మీరు తెలుసుకోనేటువంటి పరిస్థితుల్లో ఉండి ఈరోజు కూడా మళ్ళీ అదే విధంగానే అదే మాటలే ఒక పెద్ద చిన్న ఏమీ లేకుండా నోటికి ఎట్టొస్తే అట్లా మాట్లాడి ఒక పార్టీకి అధ్యక్షుడిగా నువ్వు అట్లే మాట్లాడుతున్నావు, నీ పార్టీలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వాళ్ళు అట్లే మాట్లాడుతున్నారు. కనీసం ఒక తప్పు జరిగిన తర్వాత ఈ తప్పు జరిగింది, ఈ పొరపాటు చేస్తామనేసి అని తెలుసుకునేటువంటి మనస్తత్వం లేకుండా మీరు ఇంకా అదేవిధంగా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మహిళ పైన, ఒక ఎమ్మెల్యే మహిళ పైన ఒక మాజీ ఎమ్మెల్యే మాట్లాడేటువంటి మాటలు అవి ఏమైనా సంస్కారమా? అట్లాంటి మాటల్ని వెనకేసుకొని అట్లాంటి మనిషిని వాళ్ళని చూసే రావటం అనేది పెద్ద తప్పు. ఈరోజు మీరు అంటున్నారు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారనేసి. వల్లభనేని వంశీ అనే వ్యక్తి ఏ రకంగా మాట్లాడాడో, ఒక తల్లిని ఎంత ఘోరంగా అవమానించాడో, ఎన్నెన్ని రకాలుగా వాళ్ళని పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి ఇతనేదో ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాల వయసు అయినలాగా ఇతనికి అన్నీ నేను నాకు భూలోక బ్రీను వీరబ్రహ్మం స్వామి అనే విధంగా వల్లభనేని వంశీ అతనే మొత్తం అతనికి తెలిసి అన్ని జరిగిన భారతదేశంలో అనే టైప్లో అతను ఫీల్ అయిపోయి అసలు ఒక తల్లిని ఎట్లంటే అంత గౌరవం అగౌరవంగా అసెంబ్లీలో మాట్లాడి వాళ్ళంత బాధ పెట్టిన వ్యక్తిని అరెస్ట్ చేయటం తప్పనేసని ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఎవరు అనట్లేదు. ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమే తప్పు అంటున్నాడు. అదేవిధంగా ఈరోజు ఒక లిస్టు పెట్టుకొని చదువుతున్నాడు. మా పార్టీ ఉన్నటువంటి మాజీ ఎంపీల్ని, మాజీ ఎమ్మెల్యేలని, మాజీ మినిస్టర్ని అందరిని అరెస్ట్ చేస్తున్నారు అనేసి అని. ఒకసారి వీళ్ళు ఏమన్నా నెహ్రూలా గాంధీలా అని ఒకసారి మీరు తెలుసుకోండి. వీళ్ళు లాస్ట్ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఎంపీ ఏ విధంగా ఏ వీడియోలు చేసి ఎవరెవరికి ఏం చూపించాడు అనేసి అని ప్రజలందరికీ తెలుసు. అట్లాంటి ఎంపీని అరెస్ట్ చేయడం తప్పని చెప్పి ఈరోజు వాళ్ళు చూసానికి వెళ్తున్నారు. ఒక ఫ్యాక్షన్ లీడర్ అయినటువంటి ప్రకాష్ని అరెస్ట్ చేసేదాన్ని పోతే వాళ్ళ దగ్గరికి పోయేసి అక్కడ అదేవిధంగా మీరు హంగామా చేస్తున్నారు. లాస్ట్కి మొన్నటి మొన్న మీ కారు కిందన పడి ఒక మనిషి చనిపోతే కూడా అట్లీస్ట్ దాని గురించి ఇంతవరకు మీ పార్టీకి సంబంధించి వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ ఇంటికి పోయేసి వాళ్ళకి ఏమైనా మంచి చెడులు చేద్దామనే పని లేకుండా ఒక గంజాయి మత్తులో గంజాయి అమ్మే వ్యక్తిని చూసేదానికి వెళ్ళి ఇవన్నీ అరాచకాలు చేస్తూ ఇంకా కూడా మీరు మారకుండా ఎప్పుడో సీఎం చంద్రబాబు నాయుడు గారిని స్టూడెంట్ లైఫ్లో గలాట్ జరిగింది, చెప్పుతో కొట్టినారు, ఏందా మాటలంతా అసలు? మీరు మీ వయసు ఎంత, మీరు అది చూశారు అప్పుడు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు మీరేమన్నా మీరు మీరు మాట్లాడే సంస్కారం ఏంది అది? మీరు పది మందిలో యూత్కి ఏం సందేశం ఇస్తున్నారు మీరు? ఇది పద్ధతేనా? ఇది ఇది పద్ధతేనా అడుగుతున్నా మిమ్మల్ని నేను. అసలు మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, మీ కేటర్ని రెచ్చగొడతారు, మీరు మాట్లాడిన దానికి పక్కన మీతో చెంచాగాలు తప్పట్లు తడతారు. ఏం పద్ధతి ఇది? దేని చూసేసానా సొసైటీ మొత్తం ఈ విధంగా చెడిపోతుంటే కారణం మీలాంటి నాయకులు ఉండడం వల్లనే ఈరోజు రాష్ట్రం అధోగాలైపోయింది. ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినాం. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆ రోజు భగవంతుడు దయతో ప్రజలందరూ అండతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమైన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక అమరావతి అని ఒక రాజధాని పెట్టి దానికి కావాల్సినటువంటి రూపురేఖలన్నీ వాళ్ళు అంత కష్టపడి చేసిన తర్వాత మీరు ఐదు సంవత్సరాలు వాళ్ళు వంతు అప్పుడున్నటువంటి మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాలు ఏం డెవలప్మెంట్ చేసింది అనేసి అని కళ్ళ ముందు కనిపిస్తుంది. ఈరోజు మీరు ఎక్కడో కాకపోతే ఒకసారి మీరు ఎప్పుడైనా ఆ ప్యాలెస్ నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు ప్యాలెస్ నుంచి బయట తిరిగి ఉంటే మీ రాష్ట్రంలో మీకు తెలుసుంటా ఏం జరిగింది రాష్ట్రంలో అనేసి అని. మీరు ప్యాలెస్లో కూర్చొని ప్యాలెస్లో నుంచి ఎవరో ఒక ఇద్దరు ముగ్గురిని మేము చెంచాగాలను పక్కన పెట్టుకునేసి వాళ్ళు చెప్పింది మీరు వినేసి మీరు ఇంట్లో కూర్చొని ఎట్ అవుతుంది? మీరు రండి, తిరుపతికి రండి, రేణిగుంటకు రండి, చూపిస్తాను మీకు నేను. ఆ రోజుల్లో మీకు ఒక ఎలక్ట్రానిక్ క్లస్టర్ని పెట్టి ఒక సిలికాన్ కంపెనీ కావచ్చు, ఒక కార్బన్ కావచ్చు, ఒక డిక్సాన్ కావచ్చు, ఇది విధంగా కొన్ని వందల కంపెనీలు రాష్ట్రంలో వచ్చినట్టు తెచ్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. మీరు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చేటువంటి డిక్సాన్ కంపెనీ కూడా బలవంతంగా వాళ్ళని తరిమేసి వాళ్ళపైన లేనిపోని కేసులు పెట్టేసి అవన్నీ కూడా చేసి వాళ్ళని పులివెందులో ఫ్యాక్టరీ పెట్టాలా, పెట్టకపోతే మీ డిక్సాన్ నుంచి పెరికేస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేసిన ఘనత మీది. కానీ ఈరోజు మళ్ళీ ప్రజలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఇచ్చి పొరపాటు చేసామని తెలుసుకొని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎవరు ఊహించిన విధంగా భారతదేశంలోనే హైయెస్ట్ స్ట్రైక్ రేట్తో, హైయెస్ట్ మెజారిటీస్తో, హైయెస్ట్ ఎమ్మెల్యే సీట్స్తో, హైయెస్ట్ ఎంపీ సీట్స్తో ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఒక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారంటే భారతదేశంలోనే నెంబర్ వన్ ముఖ్యమంత్రి. ప్రపంచంలోనే ప్రతి ఒక్క అధ్యక్షుడు కూడా టక్కని భారతదేశం అంటే మోడీ గారి తర్వాత గుర్తొచ్చేటువంటి పేరు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే టెక్నాలజీ అంటే, డెవలప్మెంట్ అంటే ఎప్పుడో నైంటీస్లోనే ఏసీ ట్వంటీ ట్వంటీలో విజన్ చూపిస్తాను హైదరాబాద్ అని చెప్పి ఇరవై సంవత్సరాలు ఎప్పుడో అప్పుడున్నటువంటి నైంటీస్లోనే చెప్తే అందరూ నవ్వారు. బట్ ఇప్పుడు చూస్తున్నాం ఇరవై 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 హైదరాబాద్ సిటీ ఎలా ఉందనేసి. అంత దూరదృష్టి ఆలోచించే వ్యక్తిని మీరు ఎట్లంటే అట్లా మాట్లాడతారు. కనీసం మీ వయసు ఎంత, మా సీఎం గారి వయసు ఎంత, అతను ఏవి తప్పు చేయకుండా అరెస్ట్ చేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నువ్వు వచ్చి ఈరోజు ఒక రౌడీ షీట్ను అరెస్ట్ చేసిన దానికి, ఒక గంజాయి ముక్తను అరెస్ట్ చేసిన దానికి, మహిళలపై ఏమంటే మహిళా ఎమ్మెల్యేపై ఏమంటే అవి మాట్లాడిన వ్యక్తిని పరి మీరు చూసేదానికి వచ్చేసి మళ్ళీ మీరు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటే మాట్లాడటం అనేది సంస్కారం కాదు. దయచేసి మీరు ఇప్పటికైనా మీ తప్పును తెలుసుకోండి. ఈ విధంగా కానీ మాట్లాడకపోతే రాబోయేటువంటి ఎలక్షన్లో మొన్న వచ్చిన పదకొండు సీట్లు కూడా మీకు ఖచ్చితంగా ప్రజలైతే వేయరు. మీరు ఇప్పుడు ఏం చెప్తున్నారు, బెదిరిస్తున్నారు, మా గవర్నమెంట్ వస్తే మేము అది చేస్తాం, మేము కేసులు పెడతా ఉంటాం. కానీ అట్లీస్ట్ ఇప్పుడైనా మీరు మీ తప్పు తెలుసుకొని మా ప్రభుత్వం వస్తే మేము ఈ కంపెనీ చేస్తాం, మా ప్రభుత్వం వస్తే మీకు ఈ ఉద్యోగాలు ఇస్తాం, మా ప్రభుత్వం వస్తే మహిళకి చేస్తాం అని చెప్పి మర్చిపోయి ఇప్పుడు కూడా మీరు ఇరవై నాలుగు గంటలు మీరు కావచ్చు, మీ మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఏం చెప్తున్నారు, మా గవర్నమెంట్ వస్తే మీ ఊరిని వదలం, మేము కేసులు పెడతాం, మేము అన్నీ ఆపేస్తామని చెప్తున్నారు. కానీ ఒక్క ఎమ్మెల్యే అయినా ఒక్క ఎంపీ అయినా కనీసం ఈరోజు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే మీరు ఈ విధంగా చేస్తే మేము వచ్చిన తర్వాత మేము కంపెనీలు ఇస్తాను ఎవరూ ఏమీ చెప్పకుండా ఇంకా బెదిరిస్తూ భయపిస్తూ ప్రజలందరినీ భయాందోళన తీసుకుని పోయేటువంటి ఘనత మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాత్రమే. ఇది ఖచ్చితంగా ఇది అవుతుంది తప్పితే అట్లీస్ట్ మీరు ఇప్పటికైనా ఈరోజు మీరు చూడండి, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో క్రైమ్ రేట్ తగ్గిపోయింది, డెవలప్మెంట్స్ పెరుగుతున్నాయి. ఒక సిఆర్డిఏలో.